హాయ్ ఫ్రెండ్స్, మనం జనరల్గా సాంప్రదాయాల గురించి మాట్లాడుతూ ఉంటాం. సాంప్రదాయాలు అనేవి తప్పనిసరిగా అందరూ ఫాలో అవ్వాలి. సాంప్రదాయంతో మనిషి జీవన విధానం సాగాలి. సాంప్రదాయాల మీద ఆధారపడి ఉంటే ఆ దేశం బాగుంటుందని మాట్లాడుతూ ఉంటాం. అయితే భారతదేశంలో సాంప్రదాయాలకు కొదవలేదు. అనేక రకాల మంచి సాంప్రదాయాలు మనకు ఉన్నాయి. అయితే ఇవి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తుంటే సాంప్రదాయాలు మనం మాట్లాడుకోవడానికి లేదా ఒకరికొకరు పోస్ట్ చేసుకోవడానికి తప్ప పెద్దగా మన మోడర్న్ సొసైటీలో, మన లైఫ్ స్టైల్లో సాంప్రదాయాలను కాస్త పక్కన పెడుతున్నామేమో అనిపిస్తుంది. దయచేసి ఇది అందరూ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాంప్రదాయము, సంస్కృతి, భాష ఈ మూడు ఒకదానితో ఒకటి మమేకమై ఉంటాయి. ఎప్పుడైతే భాష దెబ్బతిన్నా, సంస్కృతి దెబ్బతిన్నా, సాంప్రదాయాలను మనం పద్ధతిగా ముందుకు తీసుకువెళ్ళకపోతే ఆ సమాజం తప్పనిసరిగా పాడవుతుంది. అందుకే మన సాంప్రదాయాలను మనం చెప్పుకోవడంతో పాటు వాటిని మనం అనుసరిస్తాం, ఆచరిద్దాం. Thank you very much.